మా అమ్మ లైబ్రరీలో నుంచి ఇంకొక ఆణిముత్యం. ఇది కూడా అనువాద నవలే, కానీ మూల భాష తెలియలేదు, అనువదించింది ఎవరో కూడా తెలియలేదు. ఇది కూడా యువ మాసపత్రికలో నుంచి సేకరించి బైండ్ చేయించిన నవల. చాలా బాగుంటుంది. ఒక మనిషి అంతరాత్మ పెట్టే బాధ, అది కూడా నిజాయితీపరుడైన వ్యక్తి. చూద్దాం నవల. న్యాయ విచారణ, ప్రేమేంద్ర మైత్ర రచయిత. ఉదయం 8 గంటలకే కాలకృత్యాలు ముగించుకుని రమాకాంత్ హుక్కా పీలుస్తూ పడక కుర్చీకి చరగిలపడ్డాడు. మధ్యాహ్న సమయానికి గాని అతను పనిలోకి దిగడు. అతడి వ్యాపారం షేర్ మార్కెట్లో షేర్లు కొని అమ్ముతుండడం. అతను పడక కుర్చీలో పడుకుని హుక్కా పీలుస్తూ వ్యాపార విషయాలు ఆలోచిస్తూ ఉంటాడు. ఆ సమయంలో అతన్ని చూసిన వారెవరైనా హాయిగా కళ్ళు మూసుకుని నిద్రపోతున్నాడనో, లేక మధ్య వయసు దాటిన మనిషి గనక బాగా డస్సిపడి జోగుతున్నాడనో అనుకుంటారు. రమాకాంత్ ఇలాంటి సమాధి స్థితిలో ఉండగా అతడి భార్య నిస్తారిణీదేవి హడావిడిగా గదిలోకొచ్చి, ఏమండోయ్ మిమ్మల్నే, మనం ఇహ ఈ కొంపలో బతకలేం అన్నది పెద్ద గొంతుకతో. రమాకాంత్ ఆలోచనలు భగ్నమైపోయాయి. అతని చేతిలోని హుక్కా గొట్టం జారిపడిపోయింది. అతను బాగా కళ్ళు తెరిచి భార్య ముఖం కేసి చూస్తూ ఊరుకున్నాడు. ఆవిడ మరి మాట్లాడకుండా తన ముఖం కేసి చూస్తూ ఊరుకోవడం గమనించి అతను, ఏమిటి సంగతి, నువ్వు గదిలోకి ఎప్పుడొచ్చావు, నేను చూడనేలేదే అన్నాడు. అవ్వ, మీరు చూడటం మాట, పగలు రాత్రిళ్ళు కూడా నిద్రపోయే ముందు మీరు చూసేదేమిటి అంటూ నిస్తారిణి ఎగిరిపడింది. నేను నిద్రపోతున్నాను అనుకుంటున్నావా అన్నాడు రమాకాంత్ నవ్వుతూ. ఊహూ లేదు, కళ్ళు మూసుకుని ఆలోచించండి అంటూ నిస్తారిణి రుసరుసలాడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. భార్య గదిలోకి వస్తూ అన్న మాటలతో రమాకాంత్ మనసులో కాస్తంత కుతూహలం రేకెత్తింది. అతను కుర్చీలోంచి లేచి భార్యకు అడ్డం పోయి ఎదురుగా నిలబడి, మనం ఈ ఇల్లు ఖాళీ చేయవలసినంత ప్రమాదం ఏమొచ్చింది ఇంత హఠాత్తుగా అని ప్రశ్నించాడు. ప్రమాదమా? రాకే వచ్చింది. మన ఇంటి దక్షిణపు వైపుని ఆనుకునే మూడంతస్తుల మేడ లేవబోతోంది. ఆ తర్వాత మన ఇంటికేసి గాలి వీచడమే ఆగిపోతుంది. అయినా నేను అన్నిటినీ సహించి ఇక్కడే పడి ఉంటాననుకున్నారా అంది నిస్తారిణి ఉద్వేగంగా. మూడంతస్తుల మేడ ఎవరిది అన్నాడు రమాకాంత్ ఆశ్చర్యంగా. ఎవరిదో కాదు, మీ దాయాది సోదరుడు భవతోష్ది. ఏ దేశాలకు పోయి ఇంత డబ్బు మూట కట్టి తెచ్చిన సంగతి మీకింకా తెలీదాయే అన్నది నిస్తారిణి. రమాకాంత్ ఈసారి లేని ఆశ్చర్యం నటిస్తూ, ఎవరంటావు డబ్బు మూటకట్టి తెచ్చింది? మా భవతోష అని ఒక క్షణమాగి, ఇంతకీ వాడు మేడగట్టపోతున్నాడని నీకెవరు చెప్పారు అని అడిగాడు. నిస్తారిణి తల అటు ఇటు ఆడిస్తూ, ఈ మాత్రానికి ఎవరో చెప్పాలా, డబ్బు అంటూ చేరాక మేడలు కడతారు, కార్లు కొంటారు.
అన్నది. ఇలాంటి వ్యాఖ్యానాలు రమాకాంత్ను కాస్త నిశ్చేష్టుణ్ణి చేస్తూ ఉంటాయి. ఇన్నేళ్లుగా తాను షేర్ మార్కెట్ చుట్టూ గిరికీలు కొడుతున్నా ఇల్లు కట్టలేకపోయాడు, కారు కొనలేకపోయాడు. ఏనాడో పూర్వీకులు కట్టించి వదిలిపోయిన ఇంటికే ఇక్కడ అక్కడ మరమ్మతులు చేయించి కాలం గడిపేస్తున్నాడు. మొత్తం మీద జీవితం అట్టే ఒడిదుడుకులు లేకుండా గడిచిపోతోంది. కానీ ఈ పొద్దున భార్య ముఖత భవతోష్ భాగ్యవంతుడైపోయాడని విన్నప్పుడు రమాకాంత్ కాస్త తొట్రుపాటు చెందకుండా ఉండలేకపోయాడు. ఆ స్థితిలోనే అతను చప్పున గదిలోంచి బయటకు నడిచాడు. మాటా పలుకు లేకుండా ఎక్కడికి వెళుతున్నారు అంటూ భార్య నిస్తారిణి రమాకాంత్కు అడ్డొచ్చి నిలిచింది. ఎక్కడికో కాదు, బావా ఇంటికే. ఇంత హఠాత్తుగా వాడు శ్రీమంతుడు ఎలా అయ్యాడో తెలుసుకోవద్దు అన్నాడు రమాకాంత్. ఎందుకు వెళ్ళకండి, ఏనాడు మన గడప తొక్కి ఉండని వాళ్ళ ఇంటికి మనమెందుకెళ్ళాలి అంది నిస్తారిణి. రమాకాంత్ భార్య మాటలకు పెద్దగా నవ్వుతూ, సిరిగల వాణ్ణి తృణీకరిస్తే శ్రీ మహాలక్ష్మి పెడమొహం పెట్టేస్తుంది, అదలా ఉంచి అసలు సంగతేమిటో తెలుసుకోకపోతే ఎట్లా అంటూ వీధిలోకి నడిచాడు. బర్మా దేశం నుంచో మరే దేశం నుంచో బంతిపోటు చేసో మరేం చేసో బస్తాలకు బస్తాలు రూపాయలు తెచ్చాడని భవతోష్ గురించి ఇరుగు పొరుగు వాళ్ళంతా చెప్పుకునే మాటల్లో అంత వాస్తవం ఉన్నట్టు కనపడదు. 5 ఏళ్ల కిందటే సున్నపు బెత్తికలు రాలిపోయిన అతని ఇంటి వీధి చావడి ఇప్పటికీ అలాగే ఉంది. కింద గచ్చు లేచిపోయినవి అన్నట్టుగా పుచ్చుపట్టిన దూలాలు వాసాలు అలాగే ఉన్నాయి. కానీ భవతోష్ ముఖంలో మాత్రం కాస్తో కూస్తో లక్ష్మి కనికరించిన లక్షణాలు కనిపిస్తున్నాయి. నునుపుదేరిన అతని ముఖం, మెరుస్తుండే అతని కళ్ళు, చక్కగా చలవ చేసిన దుస్తులు ఇందుకు సాక్ష్యాధారాలు. వీటిని బట్టి చెరువు శాంతం నిండకపోయినా అంతో ఇంతో కొత్త నీరు తగిలింది అని అర్థమవుతుంది. 5 ఏళ్ల కిందటి తన పేదరికపు రోజుల్ని భవతోష్ మర్చిపోయాడు అనేందుకు వీల్లేదు. బావిలో కప్పల్లా తమ దేశం విడిచిపోని వంగీయులు ఎంత దుర్దశ పడితే కాని దేశం వదలరో అతనికి బాగా తెలుసు. భార్యాబిడ్డల భారాన్ని ఆ దేవుడికి వదిలి అతను ఒకప్పుడు వంగదేశం వదిలిపోయాడు. అప్పుడు ఈ ఇరుగు పొరుగు వారందరూ ఉన్నారు. కానీ పేదవాడైన భవతోష్ అంటే వాళ్లలో ఎవరికీ ఏమాత్రం ఆసక్తి ఉండేది కాదు. కానీ ఇప్పుడు 4 రాళ్లతో తిరిగి వచ్చాడని పుకార్లేవగానే ఆ ఇరుగు పొరుగంతా కట్టగట్టుకుని తనకు స్వాగతం చెప్పేందుకు, మర్యాదను కనపరిచేందుకు తన ఇంటికి వస్తున్నారు. రమాకాంత్ వాకిట్లో కనిపించగానే భవతోష్ చిరునవ్వు నవ్వుతూ, ఆహా, ఏం అదృష్టం, నువ్వు కూడా ఇంత హఠాత్తుగా నీ పాదధూళితో మా ఇంటిని పవిత్రం చేస్తావని నేను ఊహించలేదు అన్నాడు. ఆ మాటలను ఎత్తిపొడుపు గ్రహించి కూడా రమాకాంత్కు అప్పగించుకోక, నువ్వు బర్మా నుంచి రత్నమాణిక్యాలు దోచుకు వస్తావని లోగడ నేను అనుకున్నానా రాకుండా ఊరుకోవడానికి అన్నాడు. అయితే నేను గొప్ప సంపన్నుణ్ణి అయ్యాను అని అందుకనే చూడ్డానికి వచ్చావన్నమాట అన్నాడు భవతోష్ పెద్దగా నవ్వి.
కాకే ఉంది, ఈ వీధి చావట్లో చేరిన వాళ్ళు కూడా ఆ సంగతి తెలిసే వచ్చారు అన్నాడు రమాకాంత్. ఆ మాటలకి భవతోష్ అహాహా అంటూ పొట్ట చెక్కలయ్యేలా నవ్వసాగాడు. చేరిన జనం కూడా సంతోషం నటించారు. భవతోష్ నవ్వాపుకుని, చూడు రమాదా, నీ మాటలు మరీ విలక్షణంగా ఉన్నాయి. ఈ ఇరుగు పొరుగు వారిని, ఆత్మీయుల్ని చూశావా? 5 ఏళ్ల కిందట నేను దేశం వదిలిపోయాను. దారిద్ర్యంతో తిండి తిప్పలేక నా భార్యా బిడ్డలు చచ్చిపోయారో బతికున్నారో చూసేందుకు కూడా వీరిలో ఎవరూ నా గుమ్మం తొక్కలేదు. ఇవాళ మాత్రం అందరూ నా మీద ఆపేక్ష ఒలకబోస్తున్నారు అన్నాడు. అతడిలా అనగానే అక్కడ చేరిన వారిలో చాలామంది ముఖాలు చిన్నబుచ్చుకుని వెళ్లిపోయేందుకు లేచి నిలబడ్డారు. భవతోష్కి ఇదేమీ బాధ కలిగించకపోగా ఆనందదాయకంగా ఉంది. అతను బాగా కసి తీర్చుకున్నాను అనే సంతోషంతో చిరునవ్వు నవ్వుతూ, అరెరే, అందరూ వెళ్ళిపోతున్నారా ఏ? రామమందిరం చందా కోసం వచ్చిన వాళ్ళు, కొడుకులకు ఉద్యోగం కోసం సిఫార్సు కావాలన్న వాళ్ళు. భవతోష్ మాట ముగించే లోపలే ఒక వయసు మళ్ళిన ఆయన కస్సుమంటూ, చూడు భవతోష్, మేం మరీ అంత గడ్డి తినేవాళ్లం కాదు. ఇంటికి వచ్చిన వాళ్లను ఇలా అవమానించడం కన్నా నైత్యం ఇంకొకటి ఉండదు. నడమంత్రపు సిరి తెచ్చిపెట్టిన అహంకారం ఎన్నాళ్లుంటుందిలే అన్నాడు. భవతోష్ ఇంకా నవ్వుతూనే ఉన్నాడు. వచ్చిన వాళ్ళందరూ బిలబిల్లాడుతూ వీధిలోకి నడిచారు. అంతా చూస్తున్న రమాకాంత్ ఏమీ తొణకుండా, అయితే భవ, మొత్తం మీద డబ్బు మస్తుగా గడించావన్నమాట, బావుంది. అయితే నువ్వేదైనా వ్యాపారం ప్రారంభించడం మంచిది. అలా కాదనుకుంటే నాతో పాటు షేర్ మార్కెట్లోకి దిగు, నీ అదృష్టం బావుంది. 2-3 రోజుల్లో ఆ షేర్ మార్కెట్ కిటికీలన్నీ నీకు తెలిసేలాగా చేస్తాను అన్నాడు. ఆ మాటలకు భవతోష్ ముఖంలో కాస్తంత నిస్సహాయత ప్రస్ఫుటమైంది. అతను తల పక్కకు తిప్పుకుని, నా మాట నమ్ము రమాదా, నాది అనేదేమీ లేదు వాస్తవంగా అన్నాడు. రమాకాంత్ మహాజ్ఞానిలాగా తల పంగించి, అర్థమైంది తమ్ముడు, నీకు వెంటనే ఏదైనా వ్యాపారంలో పడాలని లేదు. సరే, నిదానంగా ఆలోచించుకునే నాకు సమాధానం చెప్పు అంటూ భవతోష్తో కరచలనం చేసి ఆనందంగా నవ్వుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాడు. ఈ సంభాషణంతా భవతోష్ భార్య అనుపమ తలుపు పక్కనే నిలబడి శ్రద్ధగా విన్నది. 5 ఏళ్లపాటు కటిక దారిద్ర్యంతో వేగిపోయిన ఆమె హృదయంలో నిప్పురవ్వలు గూడు కట్టుకున్నాయి. ఇరుగు పొరుగుల సుఖ సంపదలు చూస్తుంటే ఆమె ఈర్ష్యతో ఘుర్నిల్లిపోయేది. ఇప్పుడు భర్త బావగారికి ఇచ్చిన సమాధానం వింటుంటే ఆమెకు కలవరం ఎత్తిపోయింది. ఆమె రమాకాంత్ వెళ్ళగానే భర్త దగ్గరికి వచ్చి, బావగారు చెప్పిందానికి ఒప్పుకుంటే మునిగిపోయిందేమిటి అన్నది. భవతోష్ చిరాకు పడుతూ, నా దగ్గర వ్యాపారం చేయడానికి చాలినంత డబ్బేమీ లేదు అన్నాడు. అనుపమ మూతి ముడుచుకుని సాధింపుగా, ఆ ఏం లేదు, నాకక్కడికేం తెలియనట్టు అన్నది. నీవు తెలుసుకున్నాను అనుకునేదంతా వట్టి భ్రాంతి. నువ్వు పేదవాడి భార్యవి, అలాగే ఉండు. ఆ డబ్బు మనది కాదు అన్నాడు భవతోష్. అనుపమ భర్త మాట కడ్డొస్తూ, ఆ డబ్బు మనది కాకపోతే మరెవరిది అన్నది నిగ్గదీస్తున్నట్టు. అదెవరిదో తెలుసుకోవాల్సిన అవసరం నీకేం లేదు అన్నాడు భవతోష్ కోపంగా. ఆ తర్వాత అతను భార్య ఉన్న సంగతే మరచి బల్ల ముందు కూర్చుని కాగితం కలం తీసుకుని ఉత్తరం ఏదో రాసుకుని ఆరంభించాడు. అనుపమ కళ్ళనీళ్ల పర్యంతమై అక్కడి నుంచి గబగబా పెరటి గదిలోకి వెళ్ళిపోయింది. భవతోష్ ఆ డబ్బు మనది కాదు అనడం అబద్ధం కాదు. కావడానికి అతని కళ్లను ఐశ్వర్య కాంతికిరణం జిగేల్మనిపించింది. అగాధ సముద్ర జలం మీద ప్రయాణం చేసేవాడెవడో దప్పికతో గొంతెండి చచ్చాడు అనేది అతిశయోక్తి మాత్రం కాదు. భవతోష్ ఆ ప్రయాణికుడి పరిస్థితిలోనే ఉన్నాడు. డబ్బుకేం చాలా ఉంది. ఆ డబ్బుతో 4-5 మేడలు కట్టవచ్చు, కారు కొనవచ్చు, భార్య ఒంటిని బంగారు నగలతో ముంచెత్తవచ్చు, పిల్లలకు ధనికుల బిడ్డల్లాగానే మంచి దుస్తులు తొడగవచ్చు. కానీ ఇవేవీ చేయడానికి కుదరదు. మాట వరుసకు ఆ డబ్బు ఆ విధంగా వినియోగిస్తే ఎవరికైనా సంజాయిషీ ఇచ్చుకోవాల్సి వస్తుందేమో అన్న భయం కూడా లేదు. అయినా ఆ డబ్బును ఖర్చు పెట్టడం ఎంత కష్టం. దాచిన డబ్బు యజమాని ఎక్కడున్నాడు, వాళ్ళు బ్రతికే ఉన్నారు అనేందుకు దాఖలా దొరుకుతుందా? లేక దారిద్ర్య బాధలు భరించలేక చచ్చిపోయారేమో. కానీ ఈ విషయాలన్నీ తేల్చి చెప్పేవారెవరు? మనసు ఇలాంటి ప్రశ్నలతో కలవరపడుతుండగా భవతోష్ లేచి కూజాలోంచి గ్లాసుడు నీళ్లు వంపుకుని గడగడా తాగేశాడు. మనస్సు ఇంతగా కలవరపడుతున్నప్పుడు జాగ్రత్తగా ఉత్తరం రాయడం సాధ్యం కాదు. ఒకవేళ వాళ్ల ఆచూకీ తనకేమాత్రం అంతు చిక్కకపోతే అప్పుడు ఆ బంధనాన్ని వదిలించుకుని ఆ డబ్బును అనుభవించడానికి తనకు ఎలాంటి అభ్యంతరం ఉండదనుకున్నాడు భవతోష్. కానీ భవతోష్ మనసులో పెద్ద కల్లోలం చెలరేగింది. ఆనాడు రంగూన్ నుంచి తిరిగి వస్తుండగా సముద్రంలో లేచినంత తుఫాను. కళ్ళు మూసుకున్న ఆ దృశ్యం ఇప్పటికీ అతని ముందు కదులుతోంది. మహాసముద్రంలో హఠాత్తుగా కెరటాలు దాటి అత్యంత ఎత్తున తాటి ప్రమాణాన లేవసాగాయి. నల్లవైన ఆకాశపు వర్ణంతో అలలు ఏకమైపోయాయి. పెద్ద తుఫాను ప్రారంభమైంది. కెరటాల మీద చిన్న అరటిబొండుల ఓడ ఊగిసలాడసాగింది. ఆ సమయంలోనే భవతోష్ ఉన్న క్యాబిన్లో మరొక తుఫాను లేచింది. ఆ తుఫాను ఎవరితో ప్రారంభమైందో ఆ వ్యక్తి బర్మాలో భవతోష్కు ఆశ్రయం ఇచ్చిన రత్నేశ్వర చౌదరి. అతను ఒకప్పుడు అదృష్టాన్ని వెతుక్కుంటూ బర్మా వెళ్ళినవాడే. ప్రజ్ఞా వివేకం కలవాడు. భాగ్యదేవత అతన్ని కరుణించింది. భవతోష్లాగా అతడు ఒకప్పుడు పేదవాడు కనుక అతడికి ఆశ్రయం ఇచ్చాడు. అంతేగాక అతన్ని పూర్తిగా విశ్వసించాడు. 8 ఏళ్ల కాలాన్ని దేశంగాని దేశంలో గడిపి బాగా ధనం సంపాదించి దానితో స్వదేశానికి తిరిగి వస్తున్నాడు రత్నేశ్వర్. అతని వెంట భవతోష్ ఉన్నాడు. మరొక్క రోజులో ఓడ కలకత్తా చేరుతుంది అనగా సముద్రం మీద భయంకరమైన తుఫాను చెలరేగింది. క్యాబిన్లో కూడా చావు బతుకుల పోరాటం ప్రారంభమైంది. రత్నేశ్వర్ చౌదరి మైకంతో తెలివితప్పి పడి ఉన్నాడు. రంగూన్లో ఓడ ఎక్కిన తర్వాత రత్నేశ్వర్కు హఠాత్తుగా ఎందువలనో రక్తపు వాంతులు ప్రారంభమైనాయి. డాక్టర్లు చేయగలిగినంతా చేసి ఆశ వదులుకున్నారు.
భవతోష్ రత్నేశ్వర్ చౌదరి పక్కనే కూర్చుని ఉన్నాడు. ఆరిపోయే ముందు దీపం ఓసారి కాంతివంతమైనట్టు రత్నేశ్వర్కు ఓసారి తెలివొచ్చింది. అతను కళ్ళు తెరిచాడు. భవతోష్ అది చూస్తూనే అతని ముఖం మీదికి వంగి, దిగులు పడకు రత్నేశ్వర్, నేను. రత్నేశ్వర్ అతని మాటలకు అడ్డొస్తూ చిన్న గొంతుతో, అంతా తెలుసు భవతోష్ అన్నాడు ఆయాసపడుతూ. తర్వాత కొంచెంసేపాగి, భవతోష్, తలగడా కింద చేయి పెట్టి చూడు, ఒక ప్యాకెట్ ఉంది అన్నాడు. భవతోష్ తలగడా కింద నుంచి ప్యాకెట్ ఒకటి బయటికి తీశాడు. 2 ఏళ్ల కొడుకును భార్యను వదిలి నేను బర్మా చేరి 8 ఏళ్లయింది. వాళ్ళు మా దాయాది సోదరుడి ఇంట్లో ఉన్నారు. ఇంతకాలంగా వాళ్ళ యోగక్షేమాలు ఆలోచించలేదు. రంగూన్ నుంచి బయలుదేరే ముందు ఒక ఉత్తరం మాత్రం రాశాను అన్నాడు రత్నేశ్వర్. భవతోష్ ఏమీ మాట్లాడలేదు. రత్నేశ్వర్ కాస్త ఆయాసం తీర్చుకుని, వాళ్ళు కనుక జీవించే ఉంటే ఈ ప్యాకెట్లో ఉన్న 50,000లో వాళ్లకు 45,000 ఇచ్చి నువ్వు 5,000 తీసుకో, అడ్రస్ ఆ ప్యాకెట్లోనే ఉంది అన్నాడు. జీవం హరించుకుపోతున్న రత్నేశ్వర్ చేతిలో చెయ్యి వేశాడు భవతోష్. రత్నేశ్వర్ ముఖంలో సంతృప్తి, విశ్వాసం ప్రస్ఫుటమయ్యాయి. అతడు క్షీణస్వరంతో, నాకు తెలుసు నీ నిజాయితీ భవతోష్. ఒకవేళ నువ్వెంత ప్రయత్నించినా నా భార్య కుమారుడి ఆచూకీ నీకు తెలియకపోతే వాళ్ళకి ఇవ్వవలసిన డబ్బు కూడా అంతా నువ్వే అంటూ హఠాత్తుగా రత్నేశ్వర్ మాట ఆగిపోయింది. బయట తుఫాను, సముద్రంలో కెరటాల విజృంభణ జాస్తి అయ్యాయి. తలుచుకున్నప్పుడల్లా ఈ దృశ్యం భవతోష్కు కళ్ళ కట్టినట్టవుతుంది. చనిపోతున్న రత్నేశ్వర చౌదరి తుది ఆదేశం అతడి చెవుల్లో గింగురుమంటుంది. దారిద్ర్య బాధలు అనుభవించినవాడు కనుక అతడు సాటి దరిద్రుణ్ణి వంచడానికి సాహసించలేకపోయాడు. దురాశ, ప్రలోభాల అవి అతని హృదయాన్ని ఏములనో కాస్తంత తొలుస్తున్నాయి. కానీ ఈ నీచత్వాన్ని జయించి తీరాలి అనుకున్నాడు భవతోష్. తనలోని శక్తినంతటినీ కూడదీసుకుని భవతోష్ మరోసారి ఉత్తరం రాయడానికి ఉపక్రమించాడు. రత్నేశ్వర్ చౌదరి భార్య, కొడుకు ఏ గ్రామంలో ఉన్నారో ఆ అడ్రస్ ఉన్న కాగితం ఇన్నాళ్లుగా అతడి దగ్గర భద్రంగానే ఉంది. రత్నేశ్వర్ చౌదరి స్వదేశానికి బయలుదేరే ముందు రంగూన్ నుంచి అతని భార్య పేరు మీద రాసిన ఉత్తరం ఆమెకు ఆశ్రయం ఇచ్చిన వాళ్ళ హృదయాల్లో ఎలాంటి ఉద్రేక భావతరంగాలను లేపిందో, అది ఎలాంటి పరిణామానికి దారితీసిందో తెలుసుకోవడం అవసరం. అప్పటికి రత్నేశ్వర్ కొడుకు ప్రదీప్ 10 ఏళ్ల వయసువాడయ్యాడు. ఆరోగ్యం మాట ఎలా ఉన్నా వాడికి వయసుతో పాటు ఆలోచనా శక్తి పెరుగుతూ వచ్చింది. బంధువుల పంచన పడి ఉండడం వల్ల ఎదురయ్యే అవమానాలన్నీ వాడు, తల్లి కూడా బాగా అనుభవించారు. తల్లి ఎంతో కాలం సగం తిండితోనే గడిపింది.
సూర్యోదయం నుంచి రాత్రి బాగా పొద్దుపోయేదాకా ఆమె ఇంటి చాకరీ అంతా చేయవలసిందే. వరుసకి తోడికోడలైన మోక్షదాదేవి ఆవిడ్ని ప్రతి స్వల్పానికి నానా మాటలు అనేది. ఆ తిట్లన్నీ సహిస్తూనే ప్రదీప్ తల్లి సునయనీదేవి అతన్ని స్కూల్లో చేర్పించింది. ప్రదీప్లో కాస్తంత దుడుకుతనం ఉన్నా తెలివైనవాడు, బుద్ధిమంతుడు. అందుచేత వయసులో చిన్నవాడైనా అతను బాగా చదువుకుని డబ్బు సంపాదించాలని, తల్లికి ఆ ఇంట ఊడిగం తప్పించాలని కలలు కంటుండేవాడు. రత్నేశ్వర్ చౌదరి నుంచి ఉత్తరం వచ్చినప్పటి నుంచి సునయనీదేవి తోటికోడల నుంచి మరింత పెద్ద దాడిని ఎదుర్కోవాల్సి వచ్చింది. మోక్షదాదేవి సూటిపోటి మాటలు విసురుతూ భర్త నుంచి ఉత్తరం వచ్చేసరికి పేడ చేసుకునే ఆవిడ మహారాణినవుతానని కలలు కంటుంది. రత్నేశ్వర్ తిరిగి వచ్చారంటే ఇహనే ఉంది, వాళ్ళ పెద్దన్నయ్యకి వదినకి కలకాలానికి ఉరితాళ్లు బిగించే ఏర్పాట్లు చేస్తాడు అనసాగింది. ప్రదీప్ తల్లి సునయనీదేవి ఎవరితో ఫిర్యాదు చేసుకోగలదు? ఆమె నోరు మెదపకుండా తన పనేదో తాను చేసుకుంటూ మనసులో, భగవాన్, ఈ సూటిపోటి మాటల్లో ఏమీ నిజం లేదని నీకు తెలియంది కాదు, నీవే రక్ష అనుకునేది. కొన్ని కొన్ని సమయాల్లో ఎదుటివాళ్లు మాట్లాడకుండా ఊరుకోవడం అవతలి వారికి మరింత కోపకారణం అవుతుంది. మాటకు మాట రాకపోతే మరింత కటువైన మాట అనేందుకు అవకాశం చిక్కదు. కటువైన మాట అనకపోతే తాము అవతలి వాళ్లకు చేయగలిగిన అవమానం పూర్తి కాదు. మోక్షదాదేవి ఇలాంటి చిక్కుల్లోనే పడి ఒకనాడు తన రెండవ తోడికోడల్ని నీరజను పిలిచి, విన్నావా చెల్లాయి తల్లి కొడుకుల మాటలు? మీరేం మాకు పెట్టి పోషిస్తున్నారా, బెదిరించవస్తున్నారు అనేశారు అని చెప్పింది. నీరజ తల పంకిస్తూ, ఆ అంటారంటారు, అనేందుకు బాగా వీలు చిక్కింది కదా ఇప్పుడు వాళ్లకు. 8 ఏళ్ల క్రితం దేశాలు పట్టిపోయిన ఆయన నుంచి ఉత్తరం వచ్చింది కదా, పైగా ఆయన సిరి సంపదలు భుజాన వేసుకుని వస్తున్నాడాయే. ఇన్నాళ్లు తిండి బట్ట ఇచ్చి పోషించిన వాళ్ల మాట జ్ఞాపకం ఉంటుందా మరి అన్నది. మోక్షదాదేవి మూతి విరుస్తూ, అవును నిజం, వాళ్ళు వేరుపడతారనుకుంటా, మన ఇంట్లో ఇహ విస్తర వేయరనుకుంటా అంటూ దీర్ఘాలు తీసింది. ఇలా రోజు మాటలు పడవలసి రావడంతో సునయనీదేవి కూడా సహనం నశించింది. అంచేత ఆమె కాస్త కటువుగా, ఇంకా విస్తరి వేయడం ఎందుకులే, 8 ఏళ్ల నుంచి మీకు చాలా కష్టం కలిగించాం, అది చాలు అంది. మోక్షద ఆ మాటతో భగ్గుమని, మీ ఆయన దగ్గర నుంచి ఉత్తరం వచ్చిందని అంత మిడిసిపాట, అయితే వెళ్ళండి, తక్షణం ఇంట్లోంచి వెళ్ళిపోండి అంది. హృదయంలోని బాధ కొద్దీ ఉన్నమాట అనడం ప్రమాదం అని సునయని గ్రహించింది. ఇక్కడ తప్ప తనకు ఆశ్రయం ఇచ్చేవాళ్ళెవరున్నారు? ఇంకా బాల్యమైనా గడవని కుర్రాడిని తీసుకుని వీధిలోకి వెళ్ళడం ఎలా? ఇవన్నీ ఓ క్షణంలో ఆలోచించి, అక్కయ్య అనవసరంగా కోపం తెచ్చుకోకు, మాకు ఇక్కడ తప్ప మరెక్కడికి పోయేందుకు దారి లేదని నీకు తెలుసు, దయదలిచి ఇహ ఈ 4 రోజులు అంటూ మోక్షదాదేవిని బ్రతిమలాడుకుంది. ఊహు, ఈ బతిమాలుళ్లకు నేను లొంగేదాన్ని కాదు, మీరిక్కడి నుంచి వెళ్ళిపోండి, ముందే చెప్తున్నా. ఇవాళ వెళ్ళారా సరే సరే, లేకపోతే రేపొద్దున మెడపెట్టి బయటకు గెంటిచ్చేస్తాను.
అంటూ మోక్షద రుసరుసలాడుతూ తన గదిలోకి వెళ్ళిపోయింది. ఆ మాటలకు నిర్ఘాంతపోయి నిలబడ్డ తల్లి చేయి పట్టుకుని ప్రదీప్, మనం ఎక్కడికైనా వెళ్ళిపోదాం పదమ్మా అన్నాడు. అలాగేలే నాయనా, రేపు పొద్దునే వెళ్ళిపోదాం అంటూ సునయన పైట చెంగుతో కళ్ళొత్తుకుంది. మర్నాడు పొద్దుటి వేళ సునయని కొడుకును వెంట పెట్టుకుని ఇంతకాలంగా తనకున్న ఒకే ఒక ఆశ్రయాన్ని వదిలి వెళ్ళిపోయింది. ఈ విశాల ప్రపంచంలో ఎంతోమంది దీనులకు దరిద్రులకు స్థానం ఉండగా లేంది తమకైనా లేకుండా పోయేది అనుకుందావిడ. సునయని అలా వెళ్ళిపోవడం తనను అవమానించటంగానే భావించింది మోక్షద. ఇంకాస్త బతిమలాడుకుంటే తన మనసు కరిగేది కదా అనుకున్నదామె. ఇలా ఆమె సునయని మీద కోపంతో కుమిలిపోతుండగా పోస్ట్ మ్యాన్ ఒక ఉత్తరం తెచ్చి ఆమెకిచ్చాడు. అది రత్నేశ్వర్ చౌదరి భార్య అయిన సునయని దేవికి భవతోష్ రాసిన ఉత్తరం. పోస్ట్ మ్యాన్ నోటి నుంచి సునయనీదేవి పేరు వినబడగానే మోక్షద ఆ ఉత్తరాన్ని అందుకుని అతను వెనుదిరిగి 4 అడుగులు వేసేలోపలే దాన్ని ముక్కలు ముక్కలుగా చించి దూరంగా పారేసింది. ఈ విధంగా రత్నేశ్వరి సిరి సంపదల నుంచి సునయని శాశ్వతంగా దూరమైపోయింది. నెలలు గడుస్తున్నా తన ఉత్తరానికి జవాబు రాలేదు. దాంతో భవతోష్లో కలవరం బయలుదేరింది. రత్నేశ్వర్ తన మీద ఉంచిన బాధ్యత కొండంత. అది బరువుగా అతని కుంగదీస్తోంది. దానికి తోడుగా మనసులో దురాశ, ప్రలోభాలు గిరికీలు కొడుతున్నాయి. అయినా అతను చలించకుండా నిలబడ్డాడు. రమాకాంత్ 2 పూటలా ఇంటికి వచ్చి పీడిస్తున్నాడు. రా తమ్ముడు, ఒక్కగానొక్కసారి ఆ షేర్ మార్కెట్ కేసులా అంత మరేం ఎక్కువ వద్దు. 10,000 రూపాయల షేర్లని నీ ఇష్టదైవం పేరుతో కొను. పరాయి వాళ్ల సొత్తు భద్రంగా దాచాను అంటావా? పోనీ అందులో కొంత అప్పుగా తీసుకో, ఎలాగూ లాభం వస్తుంది కదా. షేర్ మార్కెట్లో లాభాలేనా వచ్చేది అన్నాడు భవతోష్. రమాకాంత్ తలాడిస్తూ, 30 ఏళ్ల పైగా నేను ఈ వ్యాపారం చేస్తున్నాను. పెద్ద నష్టం అనేది ఈనాటి వరకు నేను ఎరగను తమ్ముడు అన్నాడు. భవతోష్ ఓ గట్టి నిర్ణయానికి వచ్చినవాడిలా తల పంకించి లేచి నిలబడ్డాడు. నష్టమేముంది, ఓసారి అదృష్టాన్ని పరీక్షిద్దాం అనుకున్నాడు. కానీ అతడి అంతరాత్మ అతన్ని పట్టి కూర్చోబెట్టింది. ధన వ్యామోహానికి దాసుడు కాకూడదు. అది అతి భయంకరమైన దాహం, ఎన్నటికీ తీరేది కాదు. దీని రెండో భాగం ఇంకొక వీడియోలో చూద్దాం. ఒక నిజాయితీపరుడు పరాయి సొమ్ముని తను వాడుకోవడానికి ఇష్టపడలేకుండా బయట నుంచి వచ్చే ప్రలోభాలకు తట్టుకుంటూ ఎలా చివరికి ఏం చేశాడు అన్నది మనం చూడబోతున్నాం. ఇది బెంగాలీ నవలలాగానే అనిపిస్తుంది, కానీ మనకి ఖచ్చితంగా తెలియదు కాబట్టి దీని మూల భాష ఏదో చెప్పలేకపోతున్నాను. మీరు వాచ్ చేసినందుకు ధన్యవాదాలు.